హాయ్ గాయ్స్, నైట్ అయితే చికెన్ కర్రీ చేశాను. కొద్దిగా చికెన్ కర్రీ అయితే మిగిలింది, అలాగే కొద్దిగా అన్నం కూడా ఉందండి. రెండు కూడా పక్కన తీసి పెట్టి బాబుకైతే హాట్ వాటర్ కాంచాను. ఎందుకంటే బాబుకి రోజు నేను నెక్స్ట్ టైం అయితే తినిపిస్తూ ఉన్నాను. ఇప్పుడు బాబుకు ఐదో నెల అండి. నేను నాలుగో నెల మధ్యలో నుంచి కూడా నెక్స్ట్ టైం అనేది పెడుతూ ఉన్నాను అనమాట. ఇంకా రేపటికి బాబుకైతే సిక్స్ అయితే పడుతుంది. ఇంకా బాబు ఏడుస్తూ ఉండటంతో ఇంకా పిండి అయితే కలిపి బాగా మెత్తగా బాబుకైతే తినిపించేసాను. బాగా అల్లరి చేస్తాడు బాబు. ఇప్పుడు ఇంకా సిక్స్ పడుతుంది కదా. ఇంకా బోకులన్నీ కూడా సింక్లో వేసేసి గ్యాస్ కూడా శుభ్రంగా క్లీన్ చేసాను. సోమవారము అలాగే శుక్రవారం కూడా పూజిస్తానన్నమాట. ఈరోజు కేవలం తుడిచేసాను, వాటర్ చల్లేసి. నీట్గా ఉండిందంటే మనం కూడా బాగా ఇంకా కొంచెం ఇంట్రెస్ట్గా పనులు అవి చేసుకోగలం కదా. అందువల్ల ఇంకా వాటర్ వేసి నీట్గా అయితే గ్యాస్ మొత్తాన్ని కూడా క్లీన్ చేశాను. ఇంకా క్లీన్ చేసిన తర్వాత కొద్దిగా రైస్ అయితే నైట్ది రైస్ ఉండింది కదా, ఆ రైస్ని కూడా తీసి పక్కన పెట్టానండి. ఇవాళ మా ఆయనకి స్కూల్ ఉంది, అందువల్ల ఇంకా రైస్ అయితే తీసి గిన్నె కూడా నీట్గా కడిగేసి ఆ అదే దబరాలో మళ్ళీ నేను బియ్యం కడిగి అయితే పెట్టినాను. ఇంకా చికెన్ కర్రీ ఉంది, ఇంకా అన్నం చేస్తే తినేసి వెళ్ళిపోతాను అని అనేతలకి ఇంకా అందులోనే ఒక సాల్ అయితే బియ్యం పెట్టి అన్నం అయితే చేశాను. ఇంకా ఆయన అయితే ఇంకా స్నానం చేసేసి ఇంకా బువ్వ తినేసి అయితే వెళ్ళిపోయాడు. ఇంకా నాకైతే బాబుని పట్టుకుంటూ ఇంట్లో పనులన్నీ చేసుకున్నానండి. ఇంకా ఒక పక్క బియ్యం చూసుకుంటూ బోకులు అయితే ఉన్నాయి. ఇంకా ఆయన తిన్న గిన్నెలు అవి ఉంటే అవి కూడా నేను తుడుచు కడుగుతున్నాను అనమాట. బోకులన్నిటిని కూడా బోకులన్నీ కడిగేసేసి ఇంకా సింక్ కూడా నీట్గా సబ్బేసి క్లీన్ చేసేసాను. చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇంట్లో పనులు చేసుకోవడం చాలా కష్టం. ఒక పక్క బాబును చూసుకుంటూ ఇంట్లో పని చేస్తూ ఇంకా యూట్యూబ్ కూడా రోజు లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయాలంటే చాలా కష్టమైపోతుంది. ఇంకా అందువల్ల కొంచెం మీరు అర్థం చేసుకోవాలి. కడిగిన బోకులన్నిటిని కూడా ఇంకా నేను నీట్గా బాయిల్ చేసుకున్నాను. ఎప్పటి పనులు అప్పుడు చేసుకున్నామంటే కొంచెం ఫ్రీ అవుతుంది. బాబు నిద్రపోతున్నాడు అట్లా ఆ టైంలో అయితే నేను ఎక్కువ పనులు చేసుకోగలను. ఇంకా లేచి ఆడుకున్న ఆ టైంలో అయితే ఏ పని చేయలేనండి. ఎందుకంటే బాబు ఇప్పుడు బోల్ తిరుగుతున్నాడు కదా, తలకు పాడు దెబ్బ తగులుతుందని భయము. ఇంకా బాబు దగ్గరే ఉండాల్సి వస్తుంది. ఇంకా కడిగిన బోకులన్నిటిని కూడా నీట్గా ఎక్కటి అక్కడ కూడా సర్దేశాను. ఇంకా ఇంట్లో చాలా పనులు ఉంది, అవన్నీ కూడా తర్వాత చేయించలే అన్నట్టుగా ఇంకా బియ్యం వంచేసాను. గంజి అయితే వంచేసి పొయ్యి మీద అయితే సెగండ్ పెట్టేశానండి. ఇంకా నేను ఈ పనులు చేసుకునేటప్పటికి ఒక పక్క ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా బాబుని ఎత్తుకొని కాసేపు అయితే ఓదార్చాను. చూడండి బాబు ఎంత అల్లరి చేస్తున్నాడో. ఇంకా ఫైవ్ వెళ్ళిపోయి సిక్స్ పడుతుంది కదా, అందువల్ల సంకనైతే వేసుకున్నాను. చూస్తూ ఉన్నాడనమాట కెమెరా ఆన్ చేస్తే.
చూడు.
ఇంకా కాసేపు ఆడిచ్చేసి బాబునైతే ఇంకా పనుకోబెట్టేసి ఇంకా నేను ఇంట్లో కసువు అయితే తోయడానికి వంట రూమ్లో ఒక్కటే కసువు అయితే తోసేసానండి. ఇన్ని రోజులు అమ్మోళ్ళ ఇంట్లో ఉన్నాను కదా, నిన్ననే వచ్చాను. కొన్ని సరుకులు అయితే తెప్పించాను. ఆ సరుకులన్నిటిని కూడా ఎగబెట్టేసేసి ఇంకా వంట రూమ్ వరకు కసువు అయితే తోసాను. ఇంకా బియ్యం వంచేసిన తర్వాత పొయ్యి మీద హాట్ వాటర్ అయితే పెట్టి బాబుకి నీళ్ళు కాంచి బాబుకి నీళ్ళు అయితే పోసేసి ఇంకా బొట్టు అవన్నీ కూడా పెట్టి ఉయ్యాలు అయితే వేశాను. బాబు నిద్రపోయేటప్పుడు నేను ఎంత పనైనా చేసుకోవచ్చు, అదే బాబు మేల్కొన్నాడంటే ఏ పని చేయలేను అనమాట. ఇంకా ఇంట్లో ఒక్కదాన్నే ఉంటాను కదా. కూరగాయలు కూడా ఎక్కడ అక్కడ ఉన్నాయి, ఇంకా సర్దలేదండి, సర్దాలి. ఇంకా నీట్గా కసువు అయితే తోసేసాను వంట రూమ్ వరకు. బాబుకు బొట్ట పెట్టేసిన తర్వాత ఇంకా అన్నీ ఒక బాక్స్లో అయితే పెట్టుకున్నాను, బాబుకు కావాల్సిన వస్తువులన్నీ కూడా. అవన్నీ తీసుకెళ్ళి ఇంకా అల్మరాలో అయితే పెట్టేశానండి. అల్మరాలో పెట్టేసి ఇంకా బాబు గుడ్డలను కూడా ఒకసారి నీట్గా సర్దిరాను. ఎక్కడంటే అక్కడ పెట్టానంటే ఇంకా బాబుని ఎత్తుకుని పాడు బొట్టు పెట్టేటప్పుడు మనకి తక్కువ మనకి కావాలంటే ఎవరు అందించే వాళ్ళు ఉండరు కదా, అందుకని ఒక అంటే నాకు అంగన్వాడీలో మిల్క్ ఇస్తారు కదా, ఆ బాక్స్ ఒకటి తెప్పించి ఆ బాక్స్లో అయితే మొత్తం కూడా సర్దేశాను. ఇంకా నైట్ అయితే పడుకున్నాం కదా, దుప్పట్లు బాబు పాస్ పోసిన దుప్పట్లు ఎక్కడంటే అక్కడ ఉండిపోయాయి. వాటి అన్నిటిని కూడా నీట్గా మంచం వాల్చి మంచం పైన అయితే మడతేసి పెట్టేసి నీట్గా అక్కడ కూడా కసువు అయితే తోసేసాను. ఇవన్నీ పనులు చేసేటప్పటికి నాకైతే నిజంగా పది ముప్పై అట్లా అవుతుందండి. ఆ టైంలో అయితే ఇంకా నేను అన్నం తింటాను, అన్నం తింటా మళ్ళీ ఇంకా మధ్యాహ్నం పనులన్నీ కూడా స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు ఇది అంతా కూడా కేవలము ఒక ఆరు నుండి పదకొండు వరకు అదే నేను షూట్ చేశాను అనమాట. ఇంకా మొత్తం కానీ షూట్ చేశానంటే ఈ మినిట్స్ అనేవి ఎంత వస్తాయేమో. ఈ లోపల బాబు అయితే ఉలిక్కిపడి లేసి ఏడుస్తూ ఉన్నాడనమాట. ఇంకా బాబు దగ్గరికి అయితే వెళ్ళి బాబునైతే ఉయ్యాలు అయితే ఊపాను. ఉయ్యాలు ఊపడం వల్ల ఇంకా కాసేపు అయితే బాబు అయితే నిద్రపోయాడు. అందరు కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇట్లాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉంటాయి, ప్రతి ఒక్కటి కూడా వాచ్ చేయడానికి ట్రై చేయండి. Bye bye.